ఉష్ణానికి ఎస్ఐ ప్రమాణం జౌల్ జే. ఉష్ణానికి ఎస్ఐ ప్రమాణం జౌల్ జే అంటారు. ఉష్ణానికి సిజిఎస్ ప్రమాణం కెలోరీ. ఉష్ణానికి సిజిఎస్ ప్రమాణం కెలోరీ, సిఏఎల్తో సూచిస్తారు. మూడవది, కెలోరీ అంటే ఒక గ్రామ్ నీటిని ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెంచడానికి కావలసిన ఉష్ణాన్ని కెలోరీ అంటారు. కెలోరీ అంటే ఒక గ్రామ్ నీటిని ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత పెంచడానికి కావలసిన ఉష్ణాన్ని కెలోరీ అంటారు. నాలుగవది, ఒక calorie is equal to four point one eight six joule. ఒక కెలోరీ అంటే four point one eight six జౌళ్ళు, జౌళ్ళు లేదా జౌళ్ళు అంటారు. ఐదవది, ఉష్ణోగ్రతకు ఎస్ఐ ప్రమాణం కెల్విన్. ఉష్ణోగ్రతకు ఎస్ఐ ప్రమాణం కెల్విన్. ఆరవది, కెల్విన్ను సెల్సియస్ డిగ్రీలను సూచించవచ్చు. అంటే ఉష్ణోగ్రతకు సిజిఎస్ ప్రమాణం డిగ్రీలు, సెల్సియస్ డిగ్రీలు అంటారు. Zero degree centigrade is equal to రెండు వందల డెబ్బై మూడు కెల్విన్స్. అంటే సున్నా డిగ్రీల సెంటీగ్రేడ్ అనేది రెండు వందల డెబ్బై మూడు కెల్విన్కి సమానము. మూడు డిఎస్సిలో ఈ బిట్ ఇవ్వడం జరిగింది. అంటే డిగ్రీల సెంటీగ్రేడ్ని కెల్విన్లకు మార్చడం కానీ, కెల్విన్ నుంచి డిగ్రీల సెంటీగ్రేడ్కి మార్చడం కానీ. ఏడవది, ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఎన్ని కెల్విన్లకు సమానము? ముప్పై రెండు డిగ్రీల సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత ఎన్ని కెల్విన్లకు సమానం అంటే పరమశూన్య ఉష్ణోగ్రత అయిన రెండు వందల డెబ్బై మూడుని ప్లస్ ముప్పై రెండు కలిపితే వచ్చేస్తుంది. రెండు వందల డెబ్బై మూడు ప్లస్ ముప్పై రెండు మూడు వందల ఐదు కెల్విన్లు. ఇక్కడ కెల్విన్ రాసేటప్పుడు డిగ్రీలు అనేది రాయకూడదు. నెక్స్ట్ ఎనిమిదవది, కెల్విన్ మానంలో తెలిపిన ఉష్ణోగ్రతను పరమ శూన్య ఉష్ణోగ్రత లేదా పరమ ఉష్ణోగ్రత అని అంటారు. కెల్విన్ మానంలో తెలిపిన ఉష్ణోగ్రతను పరమ ఉష్ణోగ్రత అంటారు. తొమ్మిదవది, ఒకే విధమైన ఉష్ణోగ్రత మార్పుకు ఒక పదార్థం గ్రహించిన ఉష్ణశక్తి దాని ద్రవ్యరాశికి అనులోమానుపాతంలో ఉంటుంది. ఒకే విధమైన ఉష్ణోగ్రత మార్పుకు అంటే ఎన్ని వస్తువులకైనా ఒకే ఉష్ణోగ్రత మార్పిస్తే ఆ పదార్థం గ్రహించిన ఉష్ణశక్తి దాని ద్రవ్యరాశికి, అంటే ద్రవ్యరాశి ఎక్కువ ఉంటే ఉష్ణశక్తి తక్కువగా, ద్రవ్యరాశి తక్కువగా ఉంటే ఉష్ణశక్తి ఎక్కువగా, అంటే ద్రవ్యరాశి పెరుగుతూ ఉంటే ఉష్ణశక్తి పెరుగుతుంది, తగ్గుతుంటే తగ్గుతుంది, ఇలా అనులోమానుపాతంలో ఉంటుంది. పదవది, ఏకాంత ద్రవ్యరాశి గల పదార్థ ఉష్ణోగ్రతను ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ పెంచడానికి కావలసిన ఉష్ణాన్ని విశిష్టోష్ణము అంటారు. ఏకాంక ద్రవ్యరాశి గల పదార్థ ఉష్ణోగ్రతను ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ పెంచడానికి కావలసిన ఉష్ణాన్ని విశిష్టోష్ణము అంటారు. అంటే ఏదైనా ఒక ద్రవ్యరాశి గల పదార్థ ఉష్ణోగ్రతను ఒక డిగ్రీ సెంటీగ్రేడ్ పెంచడానికి కావలసిన ఉష్ణ శక్తిని ఉష్ణాన్ని విశిష్టోష్ణం అని అంటారు. పదకొండవది, విశిష్టోష్ణం ప్రమాణాలు సిజిఎస్లో calorie by gram degree centigrade. సిజిఎస్లో విశిష్టోష్ణం ప్రమాణాలు calorie by gram degree centigrade. పన్నెండవది, విశిష్టోష్ణంకి ఎస్ఐ ప్రమాణం joule per kilogram kelvin. Joule per kilogram kelvin అది ఎస్ఐ ప్రమాణం. పదమూడవది, ఒక calorie by gram degree centigrade అంటే four point one eight six into ten power three joule by kg kelvin. Four point one eight six into ten power three joule by kg kelvin. ఇది one calorie by gram degree centigrade విలువ.
పద్నాలుగవది, ఒక పదార్థం దాని ఉష్ణోగ్రత మార్పుకు ఎంత విముఖత చూపుతుందనేది చెప్పేది విశిష్టోష్ణం. ఒక పదార్థం దాని ఉష్ణోగ్రత మార్పుకు ఎంత విముఖత చూపుతుందనేది చెప్పేది విశిష్టోష్ణం. పదిహేనవది, నీటి విశిష్టోష్ణం one calorie by gram degree centigrade. నీటి విశిష్టోష్ణం one calorie by gram degree centigrade సిజిఎస్లో అయితే, అదే ఎస్ఐ పద్ధతిలో అయితే నాలుగు వేల నూట ఎనభై జౌళ్ళు బై కేజీ కెల్విన్స్. నాలుగు వేల నూట ఎనభై జౌళ్ళు బై కేజీ కెల్విన్, రెండు గుర్తుంచుకోవాలి. సిజిఎస్లో అయితే one calorie by gram degree centigrade, S I పద్ధతిలో అయితే నాలుగు వేల నూట ఎనభై జౌళ్ళు బై కిలోగ్రామ్ కెల్విన్స్. ఈ రెండు నీటి విశిష్టోష్ణాలు. పదహారవది, మిశ్రమాల పద్ధతి సూత్రం. వేడి వస్తువులు కోల్పోయిన ఉష్ణం is equal to చలన వస్తువులు గ్రహించిన ఉష్ణం. మిశ్రమాల పద్ధతి సూత్రం ఏదంటే వేడి వస్తువులు కోల్పోయిన ఉష్ణం, చలని వస్తువులు గ్రహించిన ఉష్ణం. అప్పుడు ఆ రెండు వస్తువులు సమతాస్థితిలోకి వస్తాయి. పదిహేడవది, ఏదేని పీడనం స్థిర ఉష్ణోగ్రత వద్ద ద్రవ స్థితిలో గల పదార్థము వాయు స్థితిలోకి మారడాన్నే మరగడం అంటారు. ఏదేని పీడనం స్థిర ఉష్ణోగ్రత వద్ద ద్రవ స్థితిలో గల పదార్థం వాయు స్థితిలోకి మారడాన్నే మరగడం అంటారు. పద్దెనిమిదవది, ఆ ఉష్ణోగ్రతను ద్రవం యొక్క మరుగు స్థానం అంటాం. ఏ ఉష్ణోగ్రత వద్ద వాయు స్థితిలోకి మారుస్తుందో ఆ ఉష్ణోగ్రతే ఆ ద్రవం యొక్క మరుగు స్థానం అని అంటారు. పంతొమ్మిదవది, మరుగు స్థానం ఉష్ణశక్తిని నీటికి బాష్పీభవన గుప్తోష్ణం అంటాము. ఇరవైవది, బాష్పీభవన గుప్తోష్ణాన్ని ఎల్తో సూచిస్తాం. బాష్పీభవన గుప్తోష్ణాన్ని ఎల్తో సూచిస్తాం. ఇరవై ఒకటి, L is equal to Q by M. L is equal to Q by M. Q అంటే ఉష్ణశక్తి మరియు ఎం అంటే ద్రవ్యరాశి. అంటే బాష్పీభవన గుప్తోష్ణం అనేది ఉష్ణశక్తి బై ద్రవ్యరాశి. ఉష్ణశక్తి ఇక్కడ కెలోరీల్లో రాసుకుంటాం. ఇరవై రెండవది, బాష్పీభవన గుప్తోష్ణానికి సిజిఎస్ ప్రమాణం కెలోరీ బై గ్రామ్. బాష్పీభవన గుప్తోష్ణానికి సిజిఎస్ ప్రమాణం కెలోరీ బై గ్రామ్. అదే బాష్పీభవన గుప్తోష్ణానికి ఎస్ఐ ప్రమాణం జౌల్ బై కిలోగ్రామ్. సిజిఎస్ ప్రమాణం అయితే కెలోరీ బై గ్రామ్, ఎస్ఐ ప్రమాణం అయితే జౌల్ బై కిలోగ్రామ్. ఇవి బాష్పీభవన గుప్తోష్ణానికి ప్రమాణాలు. ఇరవై నాలుగవది, సాధారణ పీడనం వద్ద నీటి మరుగు స్థానం వంద డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా మూడు వందల డెబ్బై మూడు కెల్విన్లు. సాధారణ పీడనం వద్ద నీటి మరుగు స్థానం వంద డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా మూడు వందల డెబ్బై మూడు కెల్విన్లు. ఇరవై ఐదవది, నీటి బాష్పీభవన గుప్తోష్ణం ఐదు వందల నలభై కెలోరీలు బై గ్రామ్. నీటి బాష్పీభవన గుప్తోష్ణం ఐదు వందల నలభై కెలోరీలు బై గ్రామ్. ఇరవై ఆరవది, ఘన పదార్థం ద్రవంగా మారే ప్రక్రియ ద్రవీభవనం. ఘన పదార్థం ద్రవంగా మారే ప్రక్రియ ద్రవీభవనం. ఇరవై ఏడు, నీటి ద్రవీభవన స్థానం సున్నా డిగ్రీల సెంటీగ్రేడ్ లేదా రెండు వందల డెబ్బై మూడు కెల్విన్లు. అంటే సున్నా డిగ్రీల సెంటీగ్రేడ్ వద్ద నీరు ద్రవీభవించడం స్టార్ట్ చేస్తుంది, అదే ద్రవీభవన స్థానం. ఇరవై ఎనిమిది, మంచు ద్రవీభవన గుప్తోష్ణం విలువ ఎనభై కెలోరీ బై గ్రామ్. నీటి బాష్పీభవన గుప్తోష్ణం అయితే ఐదు వందల నలభై కెలోరీ బై గ్రామ్, మంచు ద్రవీభవన గుప్తోష్ణం అయితే ఎనభై కెలోరీ బై గ్రామ్.
ఇరవై తొమ్మిదవది, మైనస్ పది డిగ్రీల సెంటీగ్రేడ్ మంచు సున్నా డిగ్రీ సెంటీగ్రేడ్ మంచుగా మారడానికి కావలసిన ఉష్ణ పరిమాణం. ఇది ఒక లెక్క. మైనస్ పది డిగ్రీల సెంటీగ్రేడ్ మంచు సున్నా డిగ్రీ సెంటీగ్రేడ్ మంచుగా మారడానికి కావలసిన ఉష్ణ పరిమాణం, నీరుగా కాదు మంచుగానే. ఇక్కడ Q is equal to M S delta T, ఇది సూత్రం. Q is equal to M S delta T, Q కావలసిన ఉష్ణ పరిమాణం. ఇక్కడ ఎం అనేది ద్రవ్యరాశి, లెక్కలో ద్రవ్యరాశి పన్నెండు గ్రాముల మంచు. ఇక్కడ పన్నెండు ఇంటూ ఎస్ అనేది విశిష్టోష్ణము, మంచు యొక్క విశిష్టోష్ణం one by two calorie by gram, one by two into మారేది సున్నా డిగ్రీల నుంచి మైనస్ పది కాబట్టి సున్నా మైనస్ మైనస్ పది మొత్తం పది అవుతుంది. ఇక్కడ పన్నెండు ఇంటూ ఒకటి బై రెండు అంటే ఆరు, ఆరు ఇంటూ పది ఈక్వల్ టు అరవై క్యాలరీలు. సో మైనస్ పది డిగ్రీల సెంటీగ్రేడ్ మంచు సున్నా డిగ్రీ సెంటీగ్రేడ్ మంచుగా మారడానికి, అదే పన్నెండు గ్రాముల మంచు మారడానికి కావలసిన ఉష్ణ పరిమాణము అరవై క్యాలరీలు. ముప్పైవది, నీరు సున్నా డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద సాధారణ పీడనం వద్ద ఘనీభవనం జరుగుతుంది. నీరు సున్నా డిగ్రీ సెంటీగ్రేడ్ ఉష్ణోగ్రత వద్ద సాధారణ పీడనం వద్ద ఘనీభవనం జరుగుతుంది, అంటే ఘనపు ముక్కలుగా మారిపోతుంది. ముప్పై ఒకటి, నీరు ఘనీభవించినప్పుడు వ్యాకోచిస్తుంది. నీరు ద్రవ పదార్థం నుంచి ఘనీభవనం అంటే ఘనపు ముక్కలుగా మారినప్పుడు వ్యాకోచిస్తుంది. అందుకే ఏదైనా బాటిల్ నిండుగా నీరు పెట్టి డీప్ ఫ్రిడ్జ్లో పెడితే ఏమైనా పగుళ్ళు గట్ట వచ్చే ఛాన్స్ ఉంటుంది. ముప్పై రెండు, నీటి సాంద్రత కన్నా మంచు సాంద్రత తక్కువ. నీటి సాంద్రత కన్నా మంచు సాంద్రత తక్కువ, అందుకే నీటిపై తేలుతుంది. నీటిలో మంచు ఎందుకు తేలుతుందంటే సాంద్రత గుణము. నీటి ఘనీభవన వ్యాకోచనం కూడా ఉంది. ఇంకా ఇదే పాఠంలో పదార్థము విశిష్టోష్ణము, సీసం సున్నా పాయింట్ సున్నా మూడు ఒకటి calorie by gram degree centigrade, నూట ముప్పై జౌల్ బై కేజీ కెల్విన్స్. పాదరసం సున్నా పాయింట్ సున్నా మూడు మూడు calorie by gram degree centigrade, అదే జౌల్లో అయితే నూట ముప్పై ఎనిమిది జౌల్ బై కేజీ కెల్విన్. ఇత్తడికి విశిష్టోష్ణం సున్నా పాయింట్ సున్నా తొమ్మిది రెండు calorie by gram degree centigrade, అదే జౌల్లో అయితే మూడు వందల ఎనభై ఐదు joule by K G kelvins. Zinc యొక్క విశిష్టోష్ణం సున్నా పాయింట్ సున్నా తొమ్మిది మూడు calorie by gram degree centigrade, అదే జౌల్లో అయితే మూడు వందల తొంభై ఒకటి జౌల్ బై కేజీ కెల్విన్స్. రాగి యొక్క విశిష్టోష్ణం సున్నా పాయింట్ సున్నా తొమ్మిది ఐదు calorie by gram degree centigrade, అదే జౌల్లో అయితే మూడు వందల తొంభై తొమ్మిది జౌల్ బై కేజీ కెల్విన్స్. ఇనుము యొక్క విశిష్టోష్ణం సున్నా పాయింట్ ఒకటి ఒకటి ఐదు calorie by gram degree centigrade, ఇనుము యొక్క విశిష్టోష్ణం నాలుగు వందల ఎనభై మూడు joule by K G kelvins. Flint గాజు యొక్క విశిష్టోష్ణం కెలోరీలో సున్నా పాయింట్ ఒకటి రెండు calorie by gram degree centigrade, అదే జౌల్లో ఫ్లింట్ గాజు యొక్క విశిష్టోష్ణం ఐదు వందల నాలుగు joule by K G kelvins. Aluminium యొక్క విశిష్టోష్ణం సున్నా పాయింట్ రెండు ఒకటి calorie by gram degree centigrade, aluminium యొక్క విశిష్టోష్ణం ఎనిమిది వందల ఎనభై రెండు joule by K G kelvins. Kerosene యొక్క విశిష్టోష్ణం కెలోరీలో సున్నా పాయింట్ ఐదు సున్నా calorie by gram degree centigrade, అదే జౌల్లో కిరోసిన్ యొక్క విశిష్టోష్ణం రెండు వేల ఒక వంద జౌల్ బై కేజీ కెల్విన్స్. మంచు యొక్క విశిష్టోష్ణం సున్నా పాయింట్ ఐదు సున్నా calorie by gram degree centigrade, అదే మంచు యొక్క విశిష్టోష్ణం రెండు వేల ఒక వంద జౌల్ బై కేజీ కెల్విన్స్. నీరు యొక్క విశిష్టోష్ణం ఒకటి calorie by gram degree centigrade, అదే నీటి యొక్క విశిష్టోష్ణం నాలుగు వేల నూట ఎనభై జౌల్ బై కేజీ కెల్విన్స్. సముద్రపు నీరు యొక్క విశిష్టోష్ణం సున్నా పాయింట్ తొమ్మిది ఐదు calorie by gram degree centigrade, అదే జౌల్లో మూడు వేల తొమ్మిది వందలు జౌల్ బై కేజీ కెల్విన్స్.